ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానంలోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నీతి మార్గమును అనుసరించి నడుచుకొనున్నట్లు ఎవరు అనేకులను త్రిపుదురో వారు నక్షత్రము వలె నిరంతరమును ప్రకాశించెదరు. దానియేలు గ్రంథం 12వ అధ్యాయం 3వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును పరిశీలన చేసినట్లయితే ఇస్సాకు కుమారుడైన ఏశావుకు చెప్పాడు, వేటాడి మాంసము తెమ్మని. ఆ మాంసము తిని నిన్ను ఆశీర్వదిస్తాను అన్నాడు. తండ్రికి ఉపయోగము లేకుండా తనకు తాను నిర్లక్ష్యపరచుకొని ఎక్కడైనా ఎప్పుడైనా దొరకకపోదా అని మెల్లగా సమయాన్ని సద్వినియోగము చేసుకోకుండా తన తండ్రి దగ్గరకు వెళ్ళేలోపు తన తమ్ముడు ఆశీర్వాదమును కాజేశాడు. ప్రియులారా, దేవుడు తనకిచ్చే ఆశీర్వాదం పట్ల ఏశావు అజాగ్రత్తగా ప్రవర్తించి ఆశీర్వాదం పోగొట్టుకున్నాడు. ఈ రాత్రి ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నీకిచ్చిన పని ఆత్మల సంపదాన నిర్లక్ష్యము చేస్తూ దేవునికి ఉపయోగకరముగా లేకుండా జీవిస్తున్నారా? అట్లయితే మీ ఆశీర్వాదం పోగొట్టుకుంటున్నారు. దేవుని పనిని మరియు సేవకుడుగా మీకిచ్చిన బాధ్యతను మరిచి భారము లేకుండా దేవుడు మీకిచ్చిన శరీరమును, బలమును, డబ్బును, సమయమును తుచ్చమైన వాటి కోసం పాడు చేసుకుంటున్నారా? దేవుని పనిని భయముతో భక్తితో చురుగ్గా దేవునికి ఉపయోగకరముగా ఉండటానికి చేస్తున్నారా? లేని ఎడల మీకు తెలియకుండానే అన్ని ఆశీర్వాదాలు పోగొట్టుకుంటారు. దేవుని మందిరములో ఒక దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టమైనది అని పరిశుద్ధ లేఖన భాగము సెలవిచ్చినది. అంత మాత్రమే కాకుండా దేవుని మందిరమునకు వెళ్ళునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా కాపాడుకొనుము. అవును ప్రియులారా, దేవుని పని చేయడముతో పాటు మీరు పరిశుద్ధ దేవుడైన మహోన్నతమైన ఆయన నామాన్ని ఘనపరచుటకు భయముతో, వణుకుతో, జాగ్రత్తతో చేయడం దేవుని బిడ్డల ముఖ్య విధానం. అయితే మందిరములో సంఘ పెద్ద అని, పాస్టర్ కొడుకు అని అధికముగా పనిచేస్తున్నానని గర్వపడేవారు, సోమరివారు దేవుని ఆశీర్వాదం పోగొట్టుకుంటారు.
మనము నమ్మదగని వారమైనను ఆయన నమ్మదగిన వాడుగా ఉంటాడు. ఆయన తన స్వభావమునకు విరోధముగా ఏదియు చేయలేడు. అయితే నీవు అన్ని విషయములలో మితముగా ఉండుము, శ్రమపడుము, సువార్తికుని పనిచేయుము, నీ పరిచర్యను సంపూర్ణముగా జరిగించుము అన్న వచనము ప్రకారము దేవుని ఎదుట యోగ్యునిగాను, సిగ్గుపడనక్కరలేని పనివానిగాను, సత్యవాక్యమును సరిగా ఉపదేశించువానిగాను మిమ్మల్ని మీరే దేవునికి కనపరుచుకొనుటకు జాగ్రత్త పడాలని వాక్యము తెలియజేయుచున్నది. ప్రియులారా, దేవునికి ఉపయోగకరముగా ఇతరులకు ఆదర్శముగా ఉండటానికి ఆయన మందిర ఆవరణములో ఒక దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టము. కాబట్టి ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించి మేలులు పొందుకోండి. ప్రతి ఆదివారం క్రమము తప్పకుండా దేవుని మందిరానికి వెళ్ళి దేవుని స్తుతించి ఆరాధించి దీవెనలు పొందుకోండి. ప్రియులారా, క్యాన్సర్ వ్యాధి నుండి స్వస్థత ఇచ్చిన దేవుని కొరకు ఏదైనా చేయాలి అని ఒక వయసు అయిన తల్లి అనుకున్నది. అప్పుడు సంఘములో సేవకుడు ఆత్మల సంపదాన యొక్క ప్రాముఖ్యతను గూర్చి వాక్యము చెప్పాడు. దానిని విన్న ఆ తల్లి తన శక్తి కొలది ఆత్మలను దేవుని కొరకు సంపాదించుటకు ప్రయత్నము చేస్తాను అని తన మనసులో తీర్మానము చేసుకున్నది. ఇంటికి వెళ్ళి ఒక చెక్క పలకను తీసుకొని దానిపై సమాధానము లేనివారు, ఆరోగ్యము సరిగా లేనివారు ఇక్కడికి రావచ్చు, వారి కొరకు ప్రార్థన చేయబడుతుంది అని వ్రాసి దానిని తన ఇంటి ముందున్న చెట్టుకు తగిలించింది. వారి ఇంటి సమీపంలో కళాశాల మరియు వైద్యశాల ఉండేవి. అనేక మంది విద్యార్థులు తమ చదువు కొరకు, సమాధానము కొరకు ఆ తల్లి యొద్దకు వచ్చి ప్రార్థన చేయించుకుని వెళ్ళేవారు. వైద్యుల ద్వారా చేయి విడవబడిన వారు వచ్చి ప్రార్థన ద్వారా అద్భుతమైన స్వస్థత పొందుకొని వెళ్ళేవారు. దాని వలన అనేక మంది యవనస్తులు, వ్యాధిగ్రస్తులు రక్షించబడి సంఘములో చేర్చుకొనబడ్డారు. ప్రియ సహోదరి సహోదరుడా, నయమాను అనే సైన్యాధిపతి కుష్ఠరోగముతో బాధపడుతూ ఉన్నప్పుడు తన వలన ఇశ్రాయేలీల దేశము నుండి చెరగొని తీసుకొని రాబడిన చిన్నది అతని యొక్క విడుదలకు మార్గమును చెప్పింది. అతను కూడా ఆ చిన్నది చెప్పిన ప్రకారముగా దేవుని ప్రవక్త అయిన ఎలీషా యొద్దకు వచ్చి యోర్దాను నదిలో 7 మార్లు మునిగి స్వస్థతను పొందుకొని రక్షించబడి బయలుదేరి వెళ్ళిపోయాడు. ఆ చిన్నది తనను బానిసగా చెరగొని తెచ్చిన వారు బాధపడుటను చూసి సంతోషపడక అతని శ్రమను తీర్చే మార్గము చెప్పింది. అతనిని దేవుని కొరకు సిద్ధపరిచింది. అతని మూలంగా సిరియా దేశమంతా దేవుని రక్షణను చూడగలిగింది. ప్రియ సహోదరి సహోదరుడా, పై చెప్పబడిన రెండు సంఘటనల ద్వారా దేవుని కొరకు ఆత్మలు సంపాదించడంలో వయసు ఒక ఆటంకము కాదు అనేది గ్రహించాలి. అవును, చిన్నవారు, పెద్దవారు, యవ్వనస్తులు, వృద్ధులు అందరూ ఆత్మలను సంపాదించగలరు. జ్ఞానము లేకపోవడం, ఆర్థిక క్షీణత, ఆరోగ్యము లేకపోవడము, సొంత సమస్యలు అనేవి వీటిలో ఏది ఆత్మల సంపాదనలో ఆటంకముగా ఉండవు. కానీ ఒకటి మాత్రం ఆటంకముగా ఉంటుంది, అదే సాక్ష్యము లేని మీ జీవితం. బానిస అయిన చిన్నదాని మాటను సైన్యాధిపతి అయిన నయమాను విన్నాడు. ఆ స్థాయికి ఆమె యొక్క సాక్ష్య జీవితము ఉంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వింటున్న మీ గురించి ఏమిటి? యేసుని వలె సరైన సాక్ష్య జీవితం ఉంటే మీరు కూడా ఆత్మలను దేవుని కొరకు సంపాదించవచ్చు. కాబట్టి అటు రీతిగా మన జీవితాలను, మన హృదయాలను సరిచేసుకొని దేవుని కొరకు ఆత్మలను సంపాదించేవారిగా ఉండుటకు అటు కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును, మీ కుటుంబమునకును, మరి మీ ప్రియులకు వారికి ఎప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వమును సృష్టించి సదా ఏకరీతిగా పరిపాలించిన మా ప్రియ పరలోకపు పరమతండ్రి, మీ జీవము కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవ, గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మల్ని అందరినీ మీ కృపగలిగిన రెక్కల చాటున సురక్షితంగా భద్రపరిచిన విధానానికి కృతజ్ఞతలను తెలియజేయుచున్నాం. దేవా, ఈ రాత్రి మీ వాక్యము ద్వారా మీరు మాతో సూటిగా మాట్లాడినందుకే స్తోత్రాలు తండ్రి. అవునయ్యా, మాకేమి లేకున్నా మాతో మీరుంటే చాలు తండ్రి. మాకు కావలసినవి అన్నీ మాకు దొరుకుతాయి. దేవా, మనుషుల ప్రేమ కోసం వెంపర్లాడక, వ్యర్థమైన వాటి కోసం వెతుకులాడక, మీ నీతిని వెదికి సమస్త విషయాలలో మిమ్మల్ని సంతోషపెట్టే హృదయం మాకు దయచేయండి. ప్రభువా, ఈ లోకములో బలహీనులమైన మమ్మల్ని ఏర్పరచుకొని మీ సువార్త పని అప్పగించిన మీకు నమ్మకమైన పనివారిగా జీవిస్తూ అనేక ఆత్మలను మీ కొరకు సంపాదించుటకు మాకు తోడుండి సహాయము చేయండి నైనా. దేవా, మా క్రియల వలన కాదు, కేవలం మీ కృప ద్వారానే మాకు ఆశీర్వాదం కాబట్టి మీ కృపలో నా నాటికి ఎదుగుతూ మీ కౌగిట్లో ఒదిగిపోయే ధన్యత మాలో ప్రతి బిడ్డకు దయచేయమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణాన్ని జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. అయా, శారీరక మానసిక బలహీనతలతో ఉన్న ప్రతి బిడ్డను దర్శించి ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని వారి పనంతటినీ ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. అయా, పోటీ పరీక్షల కొరకు సిద్ధపడుతున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని మీ జ్ఞానము చేత నింపి వారు కోరుకున్న సమస్తమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి. వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచండి. అయ్యా, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని జ్ఞాపకము చేసుకొని అయ్యా, ప్రతి అపాయం నుంచి మీరే బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ శక్తివంతమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాలు జరిగి సంతానము లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని రాత్రి తెరిచి బిడ్డల దుఃఖాన్ని సంతోషంగా మార్చమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి కుటుంబంలో నుండి ప్రతి ఆర్థిక సమస్యను తీసివేయమని వేడుకొంచున్నాం. దేవ, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. వివాహాలు జరగక మీ వైపు మీ సహాయం కొరకు చూస్తున్న ప్రతి బిడ్డ కూడా కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన బిడ్డలందరి కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు నూతన గృహము దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని దీవించి ఆశీర్వదించి ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ రక్షణ కంచెను వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార శక్తుల నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మల్ని మరొక శ్రేష్టమైన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.